గుంటూరులోని కిమ్స్ శిఖర ఆసుపత్రిలో అరుదైన ఆపరేషన్ జరిగింది ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగికి కాలేయ మార్పిడి లేకుండానే విజయవంతంగా చికిత్స నిర్వహించారు ఇరవై ఐదేళ్ల యువతి ఎలుకల మందు సేవించి తీవ్రమైన జాండిస్ కాలేయం దెబ్బతిని బాధపడుతోంది దీంతో గత వారం రోజుల క్రితం కిమ్స్ శిఖర ఆసుపత్రిలో అత్యవసర పరిస్థితులు చేరారు డాక్టర్ ప్రసన్న కుమార్ డాక్టర్ ప్రతాప్ మౌలి డాక్టర్ విష్ణు ప్రసాద్ మరియు డాక్టర్ శరత్ చంద్ర నేతృత్వంలోని వైద్య బృందం అత్యవసర చికిత్స ప్రారంభించారు సాధారణంగా ఇటువంటి పరిస్థితుల్లో కాలేయ మార్పిడి తప్పనిసరి కానీ దాత కాలయం అందుబాటులో లేకపోవడం వలన వైద్యులు ఆధునిక వైద్య సాంకేతికత అయిన ఫ్లెక్స్ థెరపీ ప్లాస్మా ఎక్స్చేంజ్ థెరపీని వినియోగించి విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు డాక్టర్ శరత్ నెఫరాలజీ అండ్ డాక్టర్ భరత్ క్రిటికల్ కేర్ డివిజన్ నుంచి ఈ టాపిక్ చెప్తున్నారు మనకి పోయిన వారం ఒక ఇరవై ఏళ్ల యువతి ఒక ఎరకల ముందు తీసుకోవడం జరిగింది దాని వల్ల ఆ ఆ విషయం అనేది లివర్ ని కాల్ చేసి లివర్ ఫెయిల్యూర్ లోకి వెళ్లడం జరిగింది దానివల్ల జాండిస్ తర్వాత ఐఎన్ఆర్ అనేది కట్టం గడ్డగడ్డ కో జరిగింది దానివల్ల ఏంటంటే లివర్ ఫాస్ట్ గా పాడైపోతా ఉంది ఇలాంటి వాళ్ళకి సాధారణంగా వైద్యం ఏంటంటే లివర్ మార్పిడి చేయాల్సిన అవసరం ఉంటుంది లివర్ మార్పిడి అనేది అందరికీ అందుబాటులో ఉండదు తర్వాత రెండోది వెంటనే చేయ చేయాలి వెంటనే కూడా అటువంటివి సాధ్యపడకపోవచ్చు ఇటువంటి వారిలో మన హాస్పిటల్ రెండు ఫ్లెక్స్ థెరపీ అనే విధానం ద్వారా ఆవిడ రక్తంలో తెల్ల రక్త కణాల్ని రక్తాన్ని శుద్ధి చేసి లివర్ కోలుకోవడానికి మందులు పడడం జరిగింది దీనివల్ల ఇవాళ ఆవిడ కోలుకొని బెటర్ అయ్యారు ఇవాళ మనం ఇంటికి పంపించడానికి డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు సో ఈ విధానం ద్వారా జాండిసు లివర్ ఫెయిల్యూర్ లో బాగా వదిలిపోయినప్పుడు ఈ థెరపీ ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ అవకా అవకాశాలు లేని వారికి ఈ వైద్యం ద్వారా మనం వారిని కాపాడవచ్చు డాక్టర్ కృష్ణు గారు చెప్పినట్టుగా ఈ పేషెంట్ లో చూసుకున్నట్లయితే మనం ప్లాస్మోసిస్ థెరాపెటిక్ ప్లాస్మోథైసిస్ అంటాం ఈ విధానం ద్వారా శరీరంలో ఉన్న రక్తంలోని తెలుగు భాగాన్ని అంటే ప్లాస్మాని ఎందులో అయితే ఈ లివర్ పాడడం వల్ల వచ్చే విషయం చేరుతుందో వాటిని మనం తీసి కొత్త ఫ్రెష్ ప్లాస్మా అంటే ఈ తెల్ల రక్తంలో భారాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంతోపాటు ఆల్బిన్ ఇలాగే మరికొన్ని అవసరమైనవన్నీ కూడా కలిపి ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ శరీరంలోకి ఎక్కించడం అనేది జరుగుతూ ఉంటుంది సో ఇది చేసేందుకు మనం స్పెషల్ మెషిన్ కూడా వాడుతూ ఉంటాము సో ఇది చేయడం వల్ల ఏంటంటే లివర్ మీద ఒత్తిడి అనేది తగ్గడం అలాగే లివర్ కోలుకోవాల్సిన టైం బ్లీచింగ్ టైం అంటారు ఈ టైం అనేది కొంచెం దొరకడం వల్ల ఈ లివర్ కణాలు మళ్ళీ నార్మల్ అవ్వడం ఆ లివర్కి సంబంధించిన తేడా అనేది తగ్గుతూ రావడం అనేది జరుగుతుంది సో ఈ థెరాపిటిక్ ప్లాస్మా ఫెసిస్ చేసిన తర్వాత ఈ పేషెంట్ లో మంచి లక్ష్ మంచి రిజల్ట్స్ కనబడటం అలాగే దాని ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ కన వెళ్ళాల్సిన అవసరం తగ్గడం అనేది కూడా మనం గమనిస్తూ వచ్చాము